మంచి ప్రశ్న వేశారండి. ఈ ప్రశ్న మన సబ్జెక్ట్ అయినటువంటి అల్లాహ్ మరియు యెహోవా ఒకరేనా అన్నటువంటి సబ్జెక్టుకు సంబంధించింది కాకపోయినా అల్లాహ్ అన్న విషయాన్ని, ఆ దేవుని గురించినటువంటి ఉనికిని ఖురాన్ గ్రంథమే మనకు చెబుతుంది కాబట్టి, దాంట్లోనూ ఆ ఖురాన్ గ్రంథాన్ని అల్లాహే రాశాడు అని ఆ ఖురాన్ గ్రంథమే చెబుతుంది కాబట్టి, ఇది టాపిక్ సంబంధించింది కాబట్టి నేను ఈ ప్రశ్నకు సమాధానం చెప్తున్నాను. ఒకవేళ టాపిక్ సంబంధించినటువంటి ప్రశ్నలు ఎవరైనా వేస్తే దయచేసి వేయకండి. ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటి అంటే, మన చేతిలో ఉన్నటువంటి బైబిల్ గ్రంథము మీరు చెప్పినట్లుగా ప్రవక్తలను మరియు అపోస్తలులను దేవుడు పంపినటువంటి ప్రవక్తలైనా, యేసుక్రీస్తు ప్రభువు వారు దేవునిగా పంపినటువంటి అపోస్తలులైనా సరే పరిశుద్ధాత్మ ప్రేరణ వలన మొదటి పేతురు చెప్పినట్లుగా ప్రవచనం ఏదియు మనుషుని ఇచ్చ వలన కలుగలేదు, కానీ పరిశుద్ధాత్ముడు ప్రేరేపణ చేయడం కారణంగా మనుష్యేచ్ఛ వలన కాకుండా దేవుని మాటలను మనకున్నటువంటి ఇంగితాన్ని, మనకున్నటువంటి భాషను, మనకున్నటువంటి తలాంతులను ఉపయోగించి, మన భావనలు ఉపయోగించి ఆయన చెప్పాలనుకున్నటువంటి సందేశాన్ని మనకు చేరవేశాడు. అది బైబిల్ చెప్పే సత్యం. అంతేకాని ఈ బైబిల్ గ్రంథము పైనుంచి ఇలా పడిపోతే మనోళ్ళు క్యాచ్ పట్టుకున్నారు అన్నది యేసుక్రీస్తు ప్రభువును నమ్మే వాళ్ళ విశ్వాసం కాదు. మొదటిగా మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ గ్రంథానికి మూల వ్రాత ప్రతులు వేలకు వేల మూల వ్రాత ప్రతులు మనకు ఈనాటికి కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఆ వేలకు వేల మూల వ్రాత ప్రతులు హెబ్రీ భాషలోను, సిరియాక్ భాషలోను, అరబీ భాషలోను, అరమాయిక్ భాషలోను, గ్రీకు, లాటిన్ భాషల్లోనూ మనకు ఈ రోజుకు కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ ఖురాన్ గ్రంథాన్ని ఎవరు వ్రాశారు, దానికి ఏమైనా దాఖలాలు ఉన్నాయా, ఆధారాలు ఉన్నాయా అని మీరు అడిగినప్పుడు సమాధానంగా యాక్చువల్గా నేను ఇదే ప్రశ్నను అడుగుతూ ఉంటాను. ఎవరు చూశారు ఖురాన్ గ్రంథములో ఉన్నటువంటి ఆయతులు ఎప్పుడు వచ్చాయి, ఎక్కడ వచ్చాయి, దాన్ని ఎవరు రాశారు అని అడిగితే ఖురాన్ గ్రంథము కాకుండా దానికి సపోర్ట్ చేసే ఇబ్నే ఇషాక్ మరియు మిగిలిన హదీస్ గ్రంథాలు సహీ అల్ బుఖారీ, సహీ ముస్లిం, సునన్ అబు దావూద్, ముఖ్యంగా ఇవి ప్రామాణికమైన గ్రంథాలుగా ఒప్పుకుంటారు కనుక ఈ గ్రంథాల్లో ఉన్నటువంటి సమాచారాన్ని క్రోడీకరించే ప్రయత్నం చేశాను. మొట్టమొదటిసారిగా ముహమ్మద్ గారు ఒక హీరా అన్నటువంటి ఒక గుహలోకి వెళ్ళి ఆయన ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, లేదా కైవల్య పదాన్ని పట్టుకున్నప్పుడు ఆయన పని చేయాల్సిన అవసరం లేనట్లుగా మరి తన భార్య అంత ధనవంతురాలు అయిన సమయంలో ఈయన తన కేంద్రీ తన తన దైవం వైపు కేంద్రీకరించినట్లుగా తన ధ్యానాన్ని మనం చూస్తాం. ఆ సమయంలో హీరా అనే గృహలో మొట్టమొదటిసారి ఎవరో ఒక ఫోర్స్ ఆయనను గొంతు నులిమినట్లుగా పలుకు పలుకు లేకపోతే వల్లించు వల్లించు, దాన్ని దాన్ని అరబిక్ భాషలో ఇక్రా ఇక్రా అంటారు. అలా అన్నట్లు అప్పటి నుంచి మొట్టమొదటిసారి మొహమ్మద్ గారు భయపడి తన్ను తాను ఆత్మాహుతి చేసుకోవాలి అని అనుకున్నట్లు ఆ సమయంలో వరకా బిన్ నాఫుల్ అన్నటువంటి తన భార్య యొక్క అంకుల్ ఆయనకు నువ్వు ఏమి ఇబ్బంది పడకయా, నువ్వు ఒక ప్రవక్తవు, నీ దగ్గరికి వచ్చింది జిబ్రాయిల్ అన్నటువంటి ఒక దేవదూత అని చెప్పినప్పుడు అప్పుడు ఆయనకు తెలిసింది నేను ప్రవక్తనని, నా దగ్గరికి వచ్చింది ఒక దేవదూత అని. కనుక ఖురాన్ గ్రంథాన్ని ఇచ్చింది జిబ్రాయిల్ అన్నటువంటి విషయము కూడా మనకు తెలిసేది ఏ విధంగా అంటే వరక బిన్ నాఫుల్ అన్నటువంటి ఒక వ్యక్తి చెప్పాడు కాబట్టి. అంతకు ముందు వరకు కూడా ఆయన ఏదో ఏదో మానవాతీతమైనటువంటి శక్తి, అది అది దురాత్మ కూడా కావచ్చు, నా పైన ఆక్రమణ చేస్తుంది అని భయపడ్డారు ముహమ్మద్ గారు. కనుక ఖుర్ఆన్ గ్రంథాన్ని పోనీ ఈ జిబ్రాయిల్ ఇచ్చినప్పుడు ఎవరైనా చూశారా, I witness ఉన్నారా అని అంటే I witness ఎక్కడా కూడా ఆ దాఖలాలు మనకు లేవు. కాబట్టి పోనీ ఇప్పుడున్నటువంటి ఖుర్ఆన్ గ్రంథము ఆ రోజు ముహమ్మద్ గారు బ్రతికున్నప్పుడు ఉన్నటువంటి ఖుర్ఆన్ గ్రంథమేనా అని ఆలోచిస్తే ఖుర్ఆన్ గ్రంథాన్ని ముహమ్మద్ గారు క్రోడీకరించి ఒక పుస్తక రూపంలో ముస్హఫ్ అంటారు, అంటే ఒక పుస్తక రూపంలో చేసినట్లు చరిత్ర ఆధారాలు, ఏ చరిత్ర, ఇస్లామీ చరిత్ర ఆధారాలే లేవు. కానీ ముహమ్మద్ గారు చెప్పే సమయంలో ఆకులు, రాళ్ళు, చర్మము, చెట్లు, బెరడు ఇలాంటి భిన్నమైనటువంటి మాధ్యమాల మీద వారు ఈ ఖురాన్ ఆయతులను రాసినట్లుగా మనం గమనిస్తాం. వాటన్నిటినీ క్రోడీకరించి ముహమ్మద్ గారు చనిపోయిన తరువాత ఒక ఇద్దరు ఖలీఫాల సమయంలో ఖుర్ఆన్ గ్రంథాన్ని క్రోడీకరించి ముందుగా రాసుకున్నటువంటి ఈ ఆకులు, అలములు, రాళ్ళు మరియు ఈ ఈ చెట్లు, బెరడులు, లేకపోతే దాన్ని ఏమంటారు పశు చర్మం ఏదైతే ఉందో వాటన్నిటినీ కాల్చివేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి ఈ గ్రంథానికి ఒరిజినల్ వ్రాతపతుల యొక్క కాపీలు మన దగ్గర ఈ రోజుకు అందుబాటులో ఉన్నాయి. కానీ ఒరిజినల్ వ్రాతపతులు మా దగ్గర ఉన్నాయి, డైరెక్ట్గా దేవుని దగ్గర నుంచి వచ్చింది అని చెప్పే ఖురానికి ఏ ఒరిజినల్ కాపీ అందుబాటులో లేదు. ఏ ఒరిజినల్ కాపీ చారిత్రాత్మకంగా నిరూపించడానికి ఏ ఒరిజినల్ కాపీ కూడా అందుబాటులో లేదు. ఈ విషయాన్ని చర్చించడానికి కూడా మేము సిద్ధపడ్డాము. కాబట్టి ఈరో ఈరోజు స్కాలర్లీ పీపుల్ అంటే ఎవరైతే ఇలాంటి ఇలాంటి విషయాలలో అధ్యయనం చేస్తారో వారు చెప్పే విషయం ఏమిటి అని అంటే, ఈరోజు అందుబాటులో ఉన్నటువంటి ఈ ఖుర్ఆన్, ఆనాడు వ్రాయబడినటువంటి ఖుర్ఆన్ రెండు వేరు వేరు అని చెబుతారు. ఎందుకు అనంటే దేశాల మధ్య నా ఖురాన్ గొప్ప అంటే నా ఖురాన్ గొప్ప అని యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల్లో చాలా మంది ఖుర్ఆన్ కుర్రాలు అంటే ఖురాన్ను వల్లించగల వారు చనిపోయారు. ఎంతో శాతము ఖుర్ఆన్ నశించిపోయింది అని వారి అహదీసులు చెప్తున్నాయి. కనుక పోనీ ముహమ్మద్ గారు ఏదైనా సరే ఖురాన్ను ఫలానా ఖురాన్ను తీసుకోండి అని చెప్పారా అనంటే నలుగురి పేర్లు చెప్పారు. ఆ నలుగురిలో ఇద్దరు ఇబ్న్ మసూద్ మరియు ఉబై బిన్ కాబ్, వీళ్ళిద్దరూ రాసినటువంటి ఖుర్ఆన్లు ఈ రోజు ఉన్నటువంటి ఖుర్ఆన్ కంటే వ్యత్యాసము గనుక ఆ రెండింటిని కూడా కాల్చివేశారు. కాబట్టి ఈ రోజు మన చేతిలో ఉన్నటువంటి ఖుర్ఆన్ గ్రంథము ఆ రోజు ముహమ్మద్ గారు ఇచ్చినటువంటి ఖుర్ఆన్ గ్రంథము వేరు అని చాలా మంది స్కాలర్స్ యొక్క అభిప్రాయం. అందులో ఆ స్కాలర్స్ చెప్పినటువంటి అభిప్రాయాన్ని నేను నమ్మక తప్పటం లేదు. ఎందుకు అనంటే ఒరిజినల్ కాపీ అడిగితే ఇవ్వట్లేదు కాబట్టి. ఫలానా మ్యూజియంలో ఉంది, ఫలానా మ్యూజియంలో ఉంది అని అంటున్నారు. ఆ మ్యూజియంలో ఉన్నటువంటి ఆ ఖుర్ఆన్ ఈ రోజు మన చేతిలో ఉన్నటువంటి ఖుర్ఆన్లో కేవలం ముప్పై ఐదు నుంచి నలభై శాతం మాత్రమే. అది కూడా ముహమ్మద్ గారి మరణానంతరం దాదాపు రెండు వందల సంవత్సరాలు లేకపోతే నూట యాభై సంవత్సరాల లోపలిది. కనుక మీరు అడిగే ప్రశ్నకు సమాధానం ఏమిటి అనంటే, బైబిల్ గ్రంథానికి ఉన్నటువంటి ఆధారాలతో పోలిస్తే ఖుర్ఆన్ గ్రంథానికి వ్రాతపూర్వకమైనటువంటి ఆధారాలు నిల్. దేవుడి వాక్యాన్ని ఈ మాటలు దీవించును గాక.